Telangana రాష్ట్రంలో సీఎం revanth reddy అధ్యక్షతన అయితే మాత్రం దాదాపు 5 గంటల పాటు కేబినెట్ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో అసలు ఎటువంటి ప్రజాయోజన చర్చలు అయితే జరగలేదని అయితే మాత్రం బీజేపీ పార్టీ ఆరోపిస్తుంది. ఇదే విషయంపై మనతో పాటు మాట్లాడటానికి dk aruna గారు, MP dk aruna గారు ఉన్నారు. చెప్పండి మేడం, మీరు దీన్ని ఏ విధంగా చూస్తారు?
ఇది జస్ట్ 5 గంటల టైం పాస్ చేసినట్టు కనపడుతుంది వాళ్ళ క్యాబినెట్ సమావేశంలో. వాళ్ళ పర్సనల్ ఇష్యూస్ ఏమైనా మంత్రులు మాట్లాడుకున్నారా తెలియదు. ఒకరికొకరికి మధ్యలో ఉన్నటువంటి డిఫరెన్సెస్ గురించి ఏమైనా చర్చలు జరిగినాయా, దేనికోసం అని 5 గంటలు కూర్చున్నారు? అది కొండందవి ఎలకలు పట్టినట్టు చూసా. క్యాబినెట్లో మన సారాంశం అయితే ఏమీ లేదు. 5 డిఏలకు బదులు 5 డిఏలు ఇవ్వాల్సి ఉంటే ఒక్క da ప్రకటించారు. అదేం చెప్పుకోవాల్సినంత గొప్ప విషయం కూడా కాదు. వాళ్ళు ఏంది ఎలక్షన్లు అప్పుడు వాళ్ళు ఇచ్చిన ప్రామిస్ ఏంది, పెండింగ్ డ్యూస్ అన్నీ ఇచ్చేస్తామన్నారు ఎంప్లాయీస్కి. ఇప్పటిదాకా 19 మంత్స్ అయింది, ఏమి ఇచ్చింది లేదు. సో ఇవన్నీ కూడా అవే కాదు, 2500 మహిళలకు ఇస్తామన్నారు ప్రతి నెల, అది ఇవ్వలేదు. 4000 రూపాయలు అన్ఎంప్లాయ్ యూత్కి ఇస్తామన్నారు ప్రతి నెల, అది ఇవ్వలేదు. రైతు భరోసా లేదు. ఈరోజు 2000 పెన్షన్ 4000 అన్నారు, అది లేదు. ఇట్లా అనేకమైనటువంటి హామీలు వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు ఇప్పటిదాకా ఏది నెరవేరుస్తున్నటువంటి పరిస్థితే లేదు. వాటి గురించి ఏమీ మాట్లాడలేదు, వాటి గురించి ఏమీ చెప్పలేదు. ఇది కేవలం 5 గంటల పాటు క్యాబినెట్ జరిగిందంటే ఏం జరిగిందో అనేటటువంటి ఎలక్షన్, లోకల్ పార్టీ ఎలక్షన్ల గురించి ఏమైనా చెప్పిందంటే అది లేదు. సో ఏది జరిగింది లేదు, ఏం జరిగింది అనేది లోపల క్యాబినెట్ సమావేశం ప్రజల గురించి చర్చ చేసిండ్రా, తెలంగాణ అభివృద్ధి గురించి చర్చ చేసిండ్రా, లేకుంటే లోపల ఉన్న వాళ్ళందరూ వాళ్ళ అభివృద్ధి గురించి ఏమైనా చర్చ చేసుకుందారా తెలియదు.
అంటే మేడం, ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి కూడా మహిళలు చాలా వాటికి ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. దీన్ని ఎట్లా చూస్తారు?
ఆ ఇందిరమ్మ ఇళ్లలో ఇప్పటిదాకా ఎక్కడ కూడా ఇల్లు ప్రారంభం కాలేదు. దాంట్లో చాలా పెట్టినటువంటి కండిషన్లలో చాలా వరకు ఇబ్బందికరంగానే ఉన్నాయి. ఇంతకుముందు బునాదులు వేసుకున్న వాళ్ళకి ఫస్ట్ ప్రయారిటీ కింద ఇండ్లు ఇచ్చేటటువంటి వాళ్ళు ఇప్పుడు బునాదులు వేసుకున్న వాళ్ళకి ఇల్లు ఇవ్వము అంటున్నారు. వాళ్ళు వేసినటువంటి మార్కింగ్ ప్రకారం కడితేనే ఇల్లు అంటున్నారు. సో చాలా సమస్యలు ఉన్నాయి ఇందిరమ్మ ఇండ్ల దాంట్లో విషయంలో. ఇందిరమ్మ కమిటీ ద్వారానే, ఇందిరమ్మ కమిటీ అని congress పార్టీ కార్యకర్తలతో కమిటీ వేసినారు. ఆ కమిటీ వాళ్ళు సెలెక్షన్ చేసిన వాళ్ళకి ఇండ్లు ఇస్తామంటున్నారు. నిరుపేదలకు ఎక్కడ కూడా ఇండ్లు ఇవ్వడం లేదనేది కూడా పెద్ద ఎత్తున ఈరోజు ప్రతి గ్రామంలో కూడా ప్రజల నుంచి వస్తున్నటువంటి వార్తలు. సో ప్రజలకు ఇప్పుడు నిజంగా congress ప్రభుత్వం చిత్తశుద్ధి ఉంటే నిరుపేదలకు మొట్టమొదటగా వాళ్ళని సెలక్షన్ చేయాలి. నిరుపేదలకు నిష్పక్షపాతంగా మొట్టమొదటి దశలో నిరుపేదలకు అందరికీ ఎంతమంది ఉంటే అంతమందికి ఇండ్లు ఇచ్చేయాలి. ఎంతమంది నిరుపేదలు ఉంటే అంతమందికి ఫస్ట్ ఫేజ్లో ఇచ్చేయాలి. ఆ తర్వాత ఒక ఇంట్లో 2 కుటుంబాలు ఉండొచ్చు, ఇంట్లో 3 కుటుంబాలు, అటువంటి వాళ్ళకు కూడా ఒకటే ఇంట్లో 2-3 కుటుంబాలు ఉన్నాయి, వాళ్ళకు కూడా ఇండ్లు ఇవ్వాలి. ఫస్ట్ ఏది లేని వాళ్ళకు ముందు ఇవ్వండి అంటున్నాం.